ఏడేడు మేడల కలకల కలకల కన్నీరు తీస్తా అంటే నేను వాళ్ళ పెద్ద దిక్కు ఎవరయ్యా? వాళ్ళ పెద్ద దిక్కు మంత్రి వీరసేనుడు. కొడకా వరహాల రాజా, ఏడితే నీ ఎవలేసేత్తదా? ఏడితే నీ నాలేసేత్తదా? ఏడవ కొడకాని ఆనాడు చూడ మంచి విధాన పుల్ల పట్టుకొని కొడుకునల్లా తీసుకొని రామరగురా, కొడుకునల్లా తీసుకొని రామరగురా, కొడుకుని తీసుకొని ఏడళ్ళ కొడుకు తీసుకొని ఏడు మంత్రి వీరసేనుడు మలికిల్లాగడ్డకైనా అందరినీ వచ్చినా ఆ ఉలికిల్ల గడ్డ చేరి వచ్చిండు. కొడుకా నీ సీతనగనేమి అట్టి పుల్ల ఆడేసి పచ్చి పుల్ల పాడబట్టుకురమ్మన్నప్పుడే ఆ కొడుకు వరహాల రాజు అక్కడ కట్టేసిండు. కట్టేసి ఆనాడు చూడు
వెనకకు మన లెచ్చటాళ్లకు అక్కడ చింత చెక్కలు సిరిగంధ చాలు మామిడి చెక్కలు మనకెంత శాఖలతోటి కట్నం పెడుతూనే ఉన్నారు. ఇంటికి వచ్చేటాళ్లకు కోటింటి సరుకు తెచ్చిర్రు, కుమ్మరింటి కుండ తెచ్చిర్రు, ఎండుకట్ట పచ్చికట్ట పేడలు కడతారు. క్షేమంత మంచమనగా జోడు పేడలు. అరే రే డబడబడబడ డప్పులు మోగుతుంది కదా దేవుడు. సేమంత మంచమనగా జోడు పేడలు కట్టిండ్రు. వీళ్ళది ముండ సావు కాదు ముత్తైద సావు అని వాళ్ళను ముత్తైద లెక్క పూజించిర్రమ్మ. గోవింద గోవింద అంటే వాళ్ళను పేడల్లో బలవా ఉండబెట్టిర్రు నావో. పేడకు కంటికి నలుగురు, నాలుగు మూలల్లా నలుగురు. అయ్యయ్యో అమ్మా గోవిందనన్నారమ్మ, తోడు పేడలు లేపినారా గోవిందనన్నారమ్మ. ఇల్లెళ్ళిపోతా ఉంటే ఇల్లు చిన్న పోతదేమో, ఇల్లెళ్ళిపోతా ఉంటే వాడ ఎల్లిపోతా ఉండి వాడ చిన్న పోతదేమో, వాడ ఎల్లిపోతా ఉండి. అష్టమ్మ ప్రజలైన అరుగులకి చూస్తారే, అష్టమ్మ ప్రజలైనా కోటమ్మ ప్రజలైన కొమ్మలకి చూస్తారే, కోటమ్మ ప్రజలైనా. అయ్యో పాపం పసిపిల్లలు ఎట్లా బతుకుతున్నారు, తల్లి వా తండ్రి వాయన లోకం అంతా పాపం అనబట్టివి. అమ్మ ఊరికి ఉత్తరాన ఒలికిల్ల గడ్డకైనా, ఊరికి ఉత్తరాన
రానా ఊరికి ఉత్తరానా
ఊరికి ఉత్తరాన ఒలికిల్ల గడ్డకు అటువంటి ఒక ఆ పేడలు తీసుకొని రావంగా రావంగా కట్నాల కడత పెరుగు దూరాన దించి దింపుడు గల్లము చేసిండ్రు. వాళ్ళ మీద దొంగలు పడ్డ సన్నము దింపుడు గల్ల చేసిన కాడ ఎల్ల వీధి ఉంగరాలు ఎగబడి కళ్ళ వీధి కడియాలు కలగడి తీస్తా ఉన్నారు. ఆవగిందంత ఆవగిందంత మిశ్ర బంగారం తీసి ఇరువురి అంగిట్ల పెట్టిచ్చిర్రమ్మ. అబ్బబ్బా భుజాలు మర్చుకొని మరల గోవిందని ఒలికిళ్ళ గడ్డకు చేరవచ్చే ముందు పసి విల్ల చేత కన్నీళ్ళు, అయ్యో ఆడవిల్ల లేని సావు దావద్దు అని అన్నారు. చెంపగిల్లి ఆ బిడ్డ కన్నీళ్లు తల్లిదండ్రులు చెంప మీద పడిపిండ్రు. కన్న బిడ్డ కన్నీరు సుక్క తల్లిదండ్రుల మీద పడ్డప్పుడే పొడి పీనిగా పోయి తడి పీనిగా అయిందో అంటారు. బిడ్డ కన్నీళ్లు తల్లిదండ్రులు చెప్పారు ఎప్పుడు పడ్డాయో సచ్చినది వాళ్ళకు సరగంతో దొరికిందమ్మా. కట్టాల గడ్డ కట్టిర్రు. అటువంటి చూసిన కట్టెల్ల కట్టెను పిడికల్ల పిడికలు చేసి పెట్టు. అగో నీళ్ళ మునిగి వచ్చేటాళ్లకు తండ్రి కట్టెల్ల కట్టయిపోయా, తల్లి పిడికల్ల పిడికైపోయా. వరాల రాజు బాండవులు నీళ్లు పెట్టుకుని వచ్చి వరంపు రైతు చుట్టూ తిరిగి తలాపు రేపు తండ్రి కాటానికి ముదిగాల, తల్లి కాటానికి తర్వాత జోడు కట్టాలకు నిప్పు అంటూ పెట్టిండు కాదు బాలుడు. కట్టాలు బరబర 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 కలంటుకుంటాను. తెలిసిన పెద్దలు ఏమన్నారు, అయ్యా సిరపండ్లు పగిలితే మనం వినద్దు, కన్నుళ్ళకైనా కీడే ఇన్నుళ్ళకైనా కీడే, పదండని నీళ్ళ రేవుకొచ్చారు. నీళ్ళ మునిగి నీళ్ళ మునిగి ఏయ్ ఆ పిల్లలు తీసుకొని నాడు తడిబట్ట మీద దుఃఖం పొడిబట్ట మీద ఉండదు, పొడిబట్ట మీద దుఃఖం తడిబట్ట మీద ఉండదు. నీళ్ళ మునిగి వాళ్ళు ఇంటికి వెళ్తారు కదా దేవుడా. అవ్వలేని ఇల్లు దేవత లేని గుడోలే, అయ్యలేని ఇల్లు దేవుడు లేని గుడోలే, ఇల్లంతా బాబురు అన్నట్టుకున్నది. అవ్వయ్య పేరు మీద రెండు దీపాలు ముట్టిస్తే ఆ దీపాలకు దండం పెట్టి వచ్చిన వాళ్ళు దానం చేసిన వాళ్ళు అంతా వెళ్ళిపోతారు. ఎవరయ్యా? వీరసేనుడు, వీరసేనుడి భార్య భద్రంబ. ఈ ఇద్దరు పిల్లలు పట్టుకొని ఉన్నారు. వాళ్ళ గర్భాన కలిగిన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. ఈ రాజు పిల్లలని మన పిల్లలు అనుకుందాం. ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు నాడు ముందుగా పక్షి పెట్టిర్రు. ఐదో రోజు నాడు అంది పక్షి పెట్టిర్రు. తొమ్మిదో రోజు నాడు ఆడిబిడ్డ తినమని ముట్టించిర్రు. పదో రోజు నాడు సౌరపరుడు చేయించారు బాలుడికి. అలా పదకొండవ వల్ల రోజు నాడు తల్లిదండ్రి పేరు మీద పండుగలు ఇప్పటికప్పటి గంటలు రోజులు ఆగుతాయా, గడియలు ఆగుతాయా, గంటలు ఆగుతాయా, నిమిషాలు ఆగుతాయా? పదకొండు రోజులు గడుగుని గడిచి అయ్యో అయ్యో పేరు మీద పండుగ చేసారు వాళ్ళు.
పండగలు చేసిన నాడు కాదు దేవుడా.
మంత్రి వీరసేడు కళ్ళ చూసిండు. అనుకున్నాడే, నా భార్య భద్రాపతి ఎక్కడుందో అని. నా భార్య ఏమైనా కానీ ఈ పండగ కన్నా సొల్లు అర్థం పోవాడు కాదు. అది ఎక్కడున్నదో ఎక్కడో గుడిసెలు అసలు చప్పుడు ఎత్తలేదు. ఆ బిడ్డను ఎత్తుకొని ఆ కొడుకుని తీసుకొని గుడిసె వేడికి వచ్చాడు. ఉన్నా మనిషి
గుడిసెక్కదిరా మనం బంగుళాలనే ఉంది.
ఓ లంబిడి గుడిసెల్లో పెట్టావే.
ఈ రాజు బంగుళాలు కాదురా, వాళ్ళ పానమంగా మన చేతులు
వాళ్ళ ప్రాణం పోగాయి కొడుకును చేతిలో పెట్టిండ్రు, బిడ్డను చేతిలో పెట్టిండ్రు. ఒక్క మాట, ఈ బిడ్డను నువ్వు చేతిలో పట్టి మంచిగా సాదాలే, ఆ కొడుకును పల్లె దూరాలే. నువ్వు అవ్వవు, నేను అయ్యాను.
లేకపోతే మన అందానికి ఇంకా అంటామా?
ఏం కంటావు నువ్వు? కంటావు కంటావు అనుకుంటే వద్దు, నేను ముదిరే పోతాను మొత్తం బెండకాయ ముదిరినట్టు ముదురుతా.
ఇక ఇంకేం అంటావురా, ఇక అయిపోయింది. ఏ నువ్వు మంచిగా నేను కాకపోదునా కానీ తాగురా తాగురా అంటే తాగుతీ, అడిగిన తాగుడు తాగబడితే రౌతం చచ్చే నీరు నడవచ్చే
నా దగ్గర ఏమన్నా నా దగ్గర బాగా ఆ సంపద అన్న తేవే తేవే అంటే బీరు అసలుకే దొరుకుతున్నావు అని చెప్పి నేను ఏం తెలియ రాకనే అది.
నీళ్ళు తాగిన కంచెలకి అట్లయితాను.
నేను మంచిగా ఉన్న బాలమహిళ అన్నట్టుగా
ఇప్పుడు నేను ఈ బిడ్డను ఎత్తుకుంటే ఎట్లున్నా?
ఏం బాలం తినుకున్నావమ్మా?
ఇది బాలాంతిల్లే కదా, గా ఇంటి ముంగడ కుంపటి కప్పు.
బాలం తినలే కుంపాటి ఇక తెచ్చినా కప్పినా ఇక పోతానమ్మా.
ఆగా, ఇది బాలాంతిల్లా కాదా?
బాలం తినలే.
బాలాంతిల్లికి ఎన్ని ఆశపడాయి?
ఎన్ని ఆశపడతాయి?
గా ఇంటి ముంగడ గడ్డపార అన్న ఇనుప ముక్క అన్న అయ్యావా?
ఓయ్యా ఇంటి ముందరగా రోకలు బండాయి.
ఓ మరి వారి నీ అయ్య చచ్చిపోయినాడు ఎత్తారు రూపాయట.
మా చిన్న వస్తాడు ఇక.
వాడు కొడుకు కావాలి, అయ్యారు కావాలి. రంజ కొడుకు చూడు వాడు ఎట్లా అంటాడు. ఇవా
ఎవరన్నా వాళ్ళు పోరాదు అవుతుంది.
గడ్డపర్ర ముక్కేసిన నువ్వు చల్లగా సరకా. నేను ఒక్కరి పోతే ఉన్న ఐదుగురు తీసుకొని పోతాం వాళ్ళు అక్కడికి. మరి ఇక నేను పోతానే
ఏగా ఇట్రా, గా ఇంట్లో మంచం వెయ్యవా?
అట్లా మంచిగా తారే అబ్బర కొడుకు మొగోళ్ళకేస్తే ఆడలకేస్తే అత్తది మొఖాన.
మొగోళ్ళకి ఎత్తావురా? మొగోళ్ళకి అక్కడ అట్లా
అయితే మంచం వేసిన ఇక పోతానమ్మా.
అట్టి మూలకల్లే పండ నారా వరకు ఇక
చూడుండ్రా దాని కథ, దాని తెగిన కథ చూడు.
అందులో బొంత వరవా?
గొల్ల ముద్దార పళ్ళు, ఆ గొల్ల ముద్దార పళ్ళు ఎవరు అసలు ఎవరు లేరు. ఇక ఇవా బొంత వరుసిన ఏ పోతానే.
ఆగండి,
అబ్బా నా పెన్ను అండిలో పడ్డది మళ్ళా.
గా దూలానికి తాడు తీసి కట్టవా?
ఊరి పెట్టుకొని సత్తవా?
కాదే, తాడు పట్టుకొని పంట ఇక తాడు
పండుపోయే సంపద దగ్గర పండుకో.
సంపద పోయి అర్ల పండురా అయ్యా. ఇక
బాగా చెప్పిన
కడిగే దొరికింది ఏం లేదు ఇక. అయితే ఆడికి వచ్చా ఏ పోతానమ్మా.
ఆగా నా చెవుల్లో దూదులు పెట్టవా?
ముక్కుల్లో ఏమన్నా పెట్టనా?
ముక్కులు
సచ్చినాడు పెడతారా అయ్యా ముక్కులా, ఇప్పుడు చెవులో పెట్టు.
అంతేనా? చెవుల్లో పెట్టాను, పోతానమ్మా.
ఆగడే, నా కాళ్ళు పసుపు ఏవా?
ఓ మడిగలంచే కాళ్ళ పెట్టుకునే గోడంతా ముఖాన్ని పెట్టుకోవాలి.
ఏంద పెట్టడేమే?
నువ్వు చెట్టు కిందకాయ
ముఖాన పెట్టరా అయ్యా.
పెడతాను రా, ఆగరా ఇంతకు నేను నాకు మంచిగా పసుపు పోసాను, గంధం పెట్టాను తల్లి సమ్మవ్వ. వస్తాను.
ఏమనుకోకండి, నన్ను ఎత్తుకుపోయి మంచాల వండ పెట్టు.
ఏందే అబ్బాయి నొప్పులు కన్నదాట, నిన్ను ఎత్తుకొని పోయి మంచాల వండ పెట్టాలట. లాంబిడి మా చేత బిడ్డలు పోతన కచేరి కాడికి అని ఆ రోజు మంత్రి సేనుడు ఆ మాట చెప్పిండు.
చేసుకురా.
రాజగతిని వేడి పోతాడు. ఆ రామ అయ్యయ్యో రామ, ఆ రామ అయ్యయ్యో రామ.